Hallelujah. Praise the Lord everyone. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము సామెతలు 16వ అధ్యాయము 20వ వచనము. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. హల్లెలూయా. Proverbs chapter 16 verse 20. He that handleth a matter wisely shall find good, and whose trusteth in the Lord, happy is he. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ఉపదేశమునకు చెవియొగ్గుట మీ అందరికీ సంతోషకరంగా ఉన్నదా? ఒక ధన్యకరమైన విషయమును వినడానికి వేగిరపడువారిగా ఉన్నారా? లేదా 10 నిమిషాలు మెసేజ్ వినడానికంటే ఎక్కువగా 1 మినిట్ షార్ట్ మెసేజ్ చూడడానికి ఇష్టపడుతున్నారా? 10 నిమిషాలు దేవుని సన్నిధిలో ఆరాధించడానికి, వాక్యం వినడానికి అంతగా నీవు అవిధేయత చూపినట్లయితే నీ యొక్క ఆత్మ ఏ విధంగా ఉజ్జీవింపబడుతుంది? దేవుని యొక్క ఉపదేశమును చెవియొగ్గి వినువాడు మేలునందునని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ఒకరోజు గెన్నేసరెతు సరస్సు తీరమున నించుని ఆయన జన సమూహములకు బోధిస్తూ ఉన్నాడు. అయితే ఆయన బోధించడానికి ముందు రోజు నైట్ ఒక వ్యక్తి రాత్రంతా కష్టపడి చేపలు పట్టడానికి వలలు వేసి తీసి వేసి తీసి ప్రయాస పడిపోతూ ఉన్నాడు. రాత్రి అంతా కూడా వలలు వేసి ప్రయాసపడిన ఆయనకి ఏమీ దొరకలేదు, నథింగ్. ఆయన నిరుత్సాహంలో ఉన్నాడు, విసికి వేసారిపోయి ఉన్నాడు. అలసిపోయి రాత్రి అంతా నిద్ర లేక ఉదయం అద్దరికి వచ్చినారు. అప్పుడే ప్రభు అక్కడి నించొని జన సమూహములతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఉపదేశము చెబుతూ ఉన్నారు. పరలోక రాజ్యము ఒక చేపలు పట్టే వల వంటిది. జాలరి చేపలు పట్టినట్లుగా దేవుడు కూడా తన దేవదూతలను పంపి మనుషులను వల వేసి పట్టుకున్నట్లుగా పడతారు. అందులో మంచి వాటిని తీసుకొని చెడ్డ వాటిని పడేసినట్లుగానే రాకడ దినమందు కూడా జరుగుతుంది. మంచి వారందరూ పరలోకంలో ఉంటారు, చెడ్డవారు నరకంలో నశిస్తారని ఆయన ఉపమానంగా చెప్తూ ఉన్నారు. అప్పుడే రాత్రంతా వలలు పట్టి వేసారిపోయినటువంటి ఆ వ్యక్తి వినుచు ఉన్నాడు. అప్పుడు ప్రభు అంటాడు కదా, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయండని చెప్తున్నారు. ఆయన అంటున్నారు, రాత్రంతా ప్రయాసపడినాను ప్రభువా, కానీ నాకేమీ దొరకలేదు, ఖాళీ చేతులతో ఉన్నాను. అయినప్పటికీ నీ యొక్క ఉపదేశమును నేను చెవియొగ్గుతాను, వింటాను అని ప్రభువుకు విధేయత చూపినటువంటి ఆ యొక్క వ్యక్తి ఎవరంటే సీమోను పేతురు. ఆయన దేవుని మాటకు చెవియొగ్గి ఆయన యొక్క మాట చొప్పున వలలు వేసి విస్తారమైన చేపలు పట్టినారంట. ఎంత విస్తారమైన చేపలు పట్టినా కూడా వలలు పిగిలిపోలేదు. దాన్ని లాగడానికి ఆయన అక్కడ ఉన్నటువంటి మరికొందరిని పిలిచి సంజ్ఞలు చేసి వలలను దోణిలోనికి లాగినప్పుడు వారు పట్టినటువంటి ఆ చేపలు 2 దోణిల నిండా అయినాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీ జీవితంలో ఎంత కష్టపడినా నాకు ఫలితం రావట్లేదు అని దేవునికి దూరంగా జరిగిపోతున్నావా? ఆయన యొక్క ఉపదేశమును చెవి పెట్టడము మానేశావా? ఆయన ఆజ్ఞలకు లొంగిపోవడము, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవడము, ఆయన్ను ప్రేమించడము మర్చిపోయినావా? ఆయన్ను విడిచిపెట్టుకోవాలని నీవు ప్రయత్నిస్తున్నావా? దేవుడు నన్ను చూస్తున్నాడా? నా యొక్క కష్టము ప్రతిఫలము ఎప్పుడు ఇస్తాడు అంటూ విసిగి వేసారిపోయి ఉన్నావా? ఖాళీ చేతులతో ఉన్నావా? అయితే సీమోను పేతురు వలె దేవుడు నిన్ను నిండుగా ఆశీర్వదించబోతున్నాడు. దేవుని యొక్క ఉపదేశమునకు చెవి యొగ్గండి. పట్టరాని దీవెనలతో ఆయన నిన్ను నింపువాడుగా ఉంటున్నాడు. కావలసిందంతా ఒకటే, దేవుని యందు నమ్మకము మరింత లోతునకు మీరు నడిపించండి. మీ యొక్క జీవితం అనే నావను మరింత లోతునకు నడిపించి మీ యొక్క వలను వేయండి. ఆయన ఉపదేశమును వినండి. మీరు మాత్రమే కాదు, మీతో ఉన్న వారి కుటుంబాలను కూడా దేవుడు దీవించినట్లుగా మిమ్మల్ని ఆశీర్వాదకరంగా దీవించబోతున్నాడు. అనేకులకు తలగా దేవుడు మిమ్మల్ని ఉంచబోతున్నాడు. దేవుని వాక్యము రిసీవ్ చేసుకోండి. ఆయన వాగ్దానం పట్ల నమ్మకం ఉంచండి. ధన్యుడుగా జీవించండి. దేవుడి వాక్యమును మీ అందరి జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు తండ్రి. స్తుతులు స్తోత్రములు ప్రభువా. మీరు సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది నాయన. అంత సముద్రంలో రాత్రి అంతా చేపలు పట్టినా ఏమీ దొరకలేని స్థితిలో ఉన్న వారిని దోణెలు నిండునంతగా ప్రభువా ఆశీర్వదించినావు ప్రభువా. ఎవరెవరైతే నీ సన్నిధిన విసిగి వేసారిపోయి నిరుత్సాహంతో ఉన్నారో ప్రభువా, ఇక నాకు సహాయం అందదా, నా జీవితం ఇంతేనా అని బాధపడుతున్నారో ప్రభువా, మోడుబారిన స్థితిలో నుంచి ప్రభువా జీవమును తండ్రి ప్రకటించండి.
వారి యొక్క జీవితములు ఫలభరితంగా మార్చండి. మూయబడిన గర్భమును తెరవండి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న బిడ్డలను ఆశీర్వదించండి. నిండి పొంగి పొరలే పాత్రగా వారిని దీవించండి తండ్రి. అనారోగ్యంగా ఉన్న స్థితిలో, జీవోత్సవంగా ఉన్న బ్రతుకులో ప్రభువ ఆరోగ్యము తొణికిసలాడినట్లుగా జీవముతో వారిని నింపండి. ఆశీర్వాదములతో, ఐశ్వర్యములతో ఆత్మీయంగా తండ్రి బలపరచండి ప్రభువ. సమస్తము వారి కొరకు సమకూర్చి జరిగించిన నా దేవుడని నీ యందు మెండైన విశ్వాసము కలిగి జీవించి బిడ్డలుగా ప్రతి ఒక్కరిని బ్లెస్ చేస్తూ మీ యొక్క నామములో ప్రభువ వారందరినీ సమర్పిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.